హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel lovely Madhu vlogs. Today content వచ్చేసి ఏ డ్రెస్ని ఎలా ఉతకాలో మీకు తెలుసా? ఏ డ్రెస్ని ఎలా వాష్ చేసుకుంటే ఎక్కువ రోజులు యూజ్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ఎంతో ఇష్టపడి బట్టలని కొనుక్కుంటూ ఉంటాము. వాటిని 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత వాటి కలర్ ఫేడ్ వల్ల వాటిని పక్కన పెడుతూ ఉంటాం. ఇలా ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఇష్టపడి బట్టలు కొనుక్కుంటున్న వాటిని పక్కన పెట్టాల్సి వచ్చినప్పుడు చాలా బాధపడుతూ ఉంటాం. అసలు ఇలా ఎందుకు అవుతుందో ఒక్కసారైనా ఆలోచించారా? ఎందుకంటే ఏ క్లాత్ని ఎలా వాష్ చేయాలో మనకి అవగాహన లేదు. కాబట్టి మనం ఈరోజు ఏ డ్రెస్ ఎలా ఉతికితే ఎక్కువ రోజులు యూజ్ చేసుకోవచ్చో ఈరోజు తెలుసుకుందాం. మనం తీసుకున్న డ్రెస్ బ్యాక్ సైడ్ లేబుల్స్ ఉంటాయి. వాటిపైన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఆ డ్రెస్ని ఎలా ఉతకాలో ఆ ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అయితే తీసుకున్న డ్రెస్ ఎక్కువ రోజులు యూజ్ చేయొచ్చు. బట్టలు ఉతకడానికి ముందు తెలుసుకోవాల్సిన 4 విషయాలు. బట్టల్ని వాష్ చేసేటప్పుడు ఈ గుర్తులను జాగ్రత్తగా చూసి వాటి ప్రకారం ఉతకాలి. బకెట్ గుర్తు. బట్టల లేబుల్స్ పైన 4 నుండి 5 గుర్తులు ఉంటాయి. చేయి బకెట్లో ఉన్నట్లు గుర్తు ఉంటే అవి బట్టలు కేవలం చేత్తోనే ఉతకాలి. ఆ ట్యాగ్ పైన కేవలం బకెట్ గుర్తు మాత్రమే ఉంటే వాషింగ్ మిషన్తో ఉతకాలి. మీకు ఎగ్జాంపుల్గా పైన ఇమేజెస్వి వస్తూ ఉంటాయి, చూడండి. సెకండ్ వన్, ట్యాగ్లో వృత్తం గుర్తు ఉంటుంది. బట్టల ట్యాగ్లో వృత్తం గుర్తు ఉంటే ఆ డ్రెస్ను డ్రై క్లీన్ చేయించుకోవాలి. వృత్తంపై క్రాస్ గుర్తు ఉంటే డ్రై క్లీన్ అవసరం లేదు అని. ఐరన్ బాక్స్ వచ్చి దానిపైన 3 చుక్కలు ఉంటే మీడియం హీట్తో ఐరన్ చేయాలి. ఇస్త్రీ గుర్తుపై ఒక చుక్క ఉంటే లో హీట్తో ఐరన్ చేయాలి. స్క్వేర్ లోపల సర్కిల్ వచ్చి డాట్ ఉంటే మిషన్లో ఆరబెట్టాలి, బయట ఆరబెట్టకూడదు అని అర్థం. వాటి ప్రకారం ఉతికి ఆరబెడితే కొత్త దుస్తులు చాలా కాలం కొత్తగానే ఉంటాయి. ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే like and share and subscribe చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.